మీకు తెలుసు, నిన్న చాలా దారుణమైన దుర్ఘటన జరిగింది సింహాచలంలో చందనోత్సవంలో. చాలా చాలా బాధాకరం, దురదృష్టకరం. ఆ కాంట్రాక్టర్ ఎవడో, అలా కట్టనే కట్టడానికి పర్మిషన్ ఇచ్చినోడు ఎవడో వాడిని పూర్తిగా జైల్లో వేయాలి. వాడు మళ్ళీ బెయిల్ అది కూడా తెచ్చుకోకూడదు. ఎందుకంటే ఇన్ని కుటుంబాలకి వాడు క్షోభ కలగజేసిన ఆ దరిద్రుడిని ముందు శిక్షించాలి. అంటే ఇంత ఏ ఎదవైనా అంత పెద్ద గోడని భీములు లేకుండా కడతాడా? ఇది చర్య తీసుకోవాలి. అలాగే ఇలాంటివి జరగడానికి కారణం ఏంటంటే నీతి లేకపోవడం. నీతి ఎందుకు ఉండదు? భక్తి లేకపోవడం. భక్తి ఎందుకు లేదు? భయం లేకపోవడం. భయం ఎందుకు లేదు? నీతి లేకపోవడం. ఇవన్నీ ఎందుకు లేవు? భీతి లేకపోవడం. లేకపోతే దేవుడి సొమ్ము అంత ఉంటుంది, వచ్చే భక్తుల మీదే కదా ఇది బతికేది, దేవుడి మీదే కదా బతికేది. ఒక్కెవరికి భక్తి ఉండదు, భయం ఉండదు. దేవాదాయ శాఖలో టీటీడీలో అయినా ఆల్మోస్ట్ అలాగే పరిస్థితే. కొన్ని కంపల్సరీ చేయాలి కదా. అవసరం వాడిదా దేవాదాయ శాఖదా? అవసరం వాడిదా టీటీడీదా? ఎవడైనా టీటీడీలో కానీ దేవాదాయ శాఖలో ఎక్కడైనా పనిచేయాలంటే అది శ్రీశైలమైనా సింహాచలం అయినా వాడు ఖచ్చితంగా హిందూ అయి ఉండాలి. Make it a rule. గుళ్ళో డబ్బులు ఎత్తుకెళ్ళి పాస్టర్లకి మౌజన్లకి జీతాలు ఇస్తే, గుళ్ళల్లో పనిచేసేవాడు హిందూ కాదని కన్ఫర్మ్ అయిన తర్వాత కూడా వాడిని తీయకుండా ఉంటే, కోర్టు కూడా వాళ్ళకి ఒత్తాసు పలికితే, ఇలాంటి ఎదవలు అలాంటివి కడతారు. హిందూ జనాభా తగ్గించడానికి ఎడారి మతాలు కష్టపడుతున్నాయి. వాళ్ళకి నీతి ఉండదు. వాడు జాయిన్ అవుతాడు, పేరు వెంకటేశ్వర్లు, మనం ఏమనుకుంటాం? మీకు గుర్తుందా ఎల్వి సుబ్రహ్మణ్యం గారు ఎందుకైనా ఒకసారిగా పదవుల నుంచి కోల్పోయారు? పదవి ఎందుకు కోల్పోయారు? ఆయన అన్నాడు, మేము ఇళ్ళకొచ్చి చెక్ చేస్తాం అన్నాడు. ఏమని? ఏం చెక్ చేస్తాడు? హిందువా కాదా అని. ఈ నీతి లేని గొర్రెలు ఇంకో గొర్రె సహాయం చేత ఆయన్ని తొలగించేసింది. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి నీకు అక్కర్లేదు కదా, కానీ వెంకటేశ్వర స్వామి పేరు కావాలి, వెంకటేశ్వర స్వామి డబ్బులు కావాలి. ఇలా నీతి లేని ఎదవలు ఏ శాఖలో ఉన్నా అది ఇలాగే ఉంటుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు అర్జెంటుగా ప్రక్షాళన అనే పదం వాడారు స్టార్టింగ్లో. తిరుమలలో కొంత బాగుపడినా ఇంకా చాలా బాగుపడవలసింది ఉంది. చైర్మన్ గారిని కలిసినప్పుడు చెప్పాం. సో కాబట్టి ఇలాంటి దుస్సంఘటనలు జరగకూడదంటే ఒక విధానం ఉండాలిగా. ఇప్పుడు ఒక సాఫ్ట్వేర్ కంపెనీ డ్రెస్ కోడ్ ఉంటుందా ఉండదండి? లుంగి పట్టుకెళ్తాడా? అవుద్దా? ఎరా షార్ట్ వేసుకెళ్తే అవుద్దా? సో కాబట్టి టీటీడీలో పనిచేయాలన్నా దేవాదాయ శాఖలో ఎక్కడ పనిచేయాలన్నా వాడికి డ్రెస్ కోడ్ ఉండాలి. వాడు నోరిప్పితే నమో వెంకటేశాయ, శ్రీశైలంలో అయితే నమశివాయ, సింహాచలంలో అయితే నమో Narasimha. Every employee of the temple must chant the name. మీరేమో ప్రతి బేవర్స్ గాడికి అక్కడ ఉద్యోగం ఇచ్చేస్తే వాడేమో ఏ ఏ నడు అంటాడు. ఆడు పనోడు, ఆడు బతికేదే భక్తుల మీద. భక్తులను వాడు వదులుతూ ఉంటాడు, తోసేస్తుంటారు. కాబట్టి దేవాదాయ శాఖ ప్రక్షాళన చేయాలి. లేకపోతే ఇప్పుడు అక్కడ ఉద్యోగం ఇస్తాం, ఆ చచ్చిపోయిన వాళ్ళకి ఏదో చేస్తారు, చచ్చిపోయిన వాళ్ళని వెనక్కి తీసుకురాలేం కదా. జరగకూడదంటే ఏం చేయాలి? కలెక్టర్ మీటింగ్ అవి ఇవి పెడుతుంటారుగా, క్యూ లైన్లు ఎక్కడ నిలబెట్టాలి, ఇవన్నీ ఉంటాయిగా. ఎంతమందిని కొండ మీద పంపాలి, కింద టికెట్లు ఎంతమందికి ఇవ్వాలి, ఎంత సొమ్మండి, ఎన్ని భూములు ఉన్నాయి సింహాచల అప్పనికి, ఎన్ని భూములు ఉన్నాయి? ఆ భూముల్లో చాలా చోట్ల చర్చిలు కట్టేశారు, మసీదులు కట్టేశారు. తీవ్రవాదులకేమో మన ట్యాక్స్ డబ్బులు ఇస్తారా మీరు? ఈ దేశాన్ని రెండు ముక్కలు చేసేసి మాకు దేశం ఇవ్వండి అన్న గొర్రెలకేమో జీతాలు ఇస్తారా? ఎందుకు ఇవ్వాలి? ఎవరి సొమ్ము? కోర్టుకి వెళ్ళండి అంటే ఎవడు లాయర్ రారు. కోర్టులు చూస్తే కూడా అలాగే ఉన్నాయి. అక్కడ తమిళనాడులో వాడు వెయ్యి కేజీలు బంగారం కరిగించి వాడేసుకుంటున్నాడు. ఇది హిందూ మతాన్ని నాశనం చేసేస్తాను, ఇది వైరస్ అన్న లుచ్చాగాళ్ళు. మరి హిందూ దేవుళ్ళ గుళ్ళో డబ్బులు ఎందుకు నీకు? మాకు అక్కర్లేదని వదిలేయండి. ఆ పని చేయండి. మసీద్ నుంచి చర్చి నుంచి రూపాయి తేలేని దరిద్రులారా, దేవాలయాన్ని వదిలేయండి, అది ఎవడైనా పర్వాలేదు, మా మీద పెత్తనం ఎందుకు మీకు? సో కాబట్టి ఇలాంటి దుస్సంఘటనలు జరగకుండా చెయ్యాలి అంటే అక్కడ ఉండేవాడికి ఒక నియమావళి ఉండాలి. గోవిందనామాలు చెబితేనే వాడు టీటీడీలో పనిచేయాలి. సింహాచల అప్పన్న శ్లోకాలు అవి చెప్పిన తర్వాత లోపల రావాలి. అక్కడ ఆ నామధారణ చేస్తేనే వాడికి డోర్ ఓపెన్ అవ్వాలి. ఎప్పుడైనా ఐవరీ ఐవరీ అంటే తెలుసా? కళ్ళు ఇలా అంటే ఆ డోర్ తెచ్చుకుంటారు తెలుసా? సంతకం పెడితేనే, లేకపోతే ఒక వాయిస్ ఇస్తేనే అలా. కాబట్టి ఇలాంటి దుస్సంఘటనలు ఇంకా జరగకుండా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని, హిందువులకి ఇంకా అన్యాయం కంటిన్యూ కాకుండా ఆపుతారని, దేవాలయంలో హిందువులు మాత్రమే ఉండాలని ఒక జస్ట్ ఒక పరీక్ష పెట్టండి, వెరీ ఈజీ. అది హిందువు కాదో తెలిసిపోద్ది. వాడికి వాడికి కావాలి కూడు కదా, అక్కడే తినాలని లేదు కదా. బందర్లో ఓ దేవాలయంలో ఓ గొర్రె పనిచేస్తాడు, వాడి పేరేమో దాని సర్టిఫికెట్ హిందువే కదా, నీటిలే కదా గొర్రెది. వాడు అక్కడ ఒక ఒక అధికారి చెప్పాడు, వాడు జీతం డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి వీళ్ళకి, దేవాదాయ శాఖ వాళ్ళకి? మన ఉండిలో ఎత్తేనే కదా వాళ్ళు బతికేది. వాడు ఆ ఉండిలో డబ్బులు లెక్క పెట్టి జీతం కింద ఇస్తే తీసుకోడంట. వాళ్ళ బామర్దిని పిలిచి ఆ డబ్బులు వాడి వాడి చేతితో తీసుకోమని అది షాపులో ఇచ్చి మళ్ళీ వీడు వేరే డబ్బులు తీసుకుంటాడంట. నువ్వు ఉద్యోగం మానేచ్చు కదరా ఎదవా, నువ్వు నమ్మినోడు పీసుగాడు, నీ కూడు కూడా పెట్టలేని చవట, దేవాలయంలో ఎందుకు పనిచేయాలి? దుర్గమ్మ దేవస్థానంలో హిందువులు మాత్రమే ఉండాలి అంటే ఆడు గొర్రె, ఇలా అయితే ఉండడం కుదరదు అన్నారు. అయితే ఆడు వెళ్ళిపోయాడు. ఆడు పని చేయడమే తప్పు అక్కడ కదా. వాడు గాడ్ అనుకున్నాడు, ఎలా కూడట్లేడని కన్ఫర్మ్ అయినప్పుడు నువ్వు అక్కడ ఆడిని వదిలేయాలి, లేకపోతే ఇక్కడ వదిలేయాలి. ఎవడో వచ్చి అడిగాక వదిలేయడం ఏంటిరా? నువ్వు పెడితే ఉల్లిపాయలు బజ్జీలు తింటావా ఏంటి? తినవు కదా. నీతి లేని వాళ్ళు ఉండడం వల్ల ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా డ్యూటీస్ ఉండాలి. రోజు వీళ్ళందరికీ ఒక గంట అరగంట ప్రహ్లాదుడు ఏం చెప్పాడు భాగవతంలో కూర్చోబెట్టి చెప్పాలి. Every employee must listen and follow. ఏడు కొండల పేర్లు తెలవు. ఎన్ని లక్షల మంది ఎదురు చూస్తున్నారు ఉద్యోగాల కోసం, స్వామివారి సేవ దొరికితే చాలని. కాబట్టి స్వామివారి మీద మాకు నమ్మకం ఉంది, మేము పుట్టుకతో హిందువులం, ఈ నియమాలు ఫాలో అవుతాం అని రాసి ఉంటుంది. అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ ఏమని రాసి ఉంటుంది? ఇది ఉద్యోగం కాదు, సేవ. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో హిందువుల్ని బతకనిద్దాం. దేవాలయాల మీద దేవాలయానికి వెళ్తే ఈ దుస్సంఘటన జరగడానికి కారణాలు, ఎందుకంటే అక్కడ ఉండేటువంటి వాళ్ళల్లో హిందువు కాని వాడు ఎంప్లాయీగా ఉంటే ఎలా ధర్మాన్ని భ్రష్టు పెట్టించాలని వాడు ఆలోచిస్తాడు. కాబట్టి హిందువులే ఉండాలి, ముందా పని చేయండి. ఆ హిందువులు కూడా బొట్టు పెట్టుకుని నియమాలు ఫాలో అయ్యే వాళ్ళు ఉండాలి. వాడు ప్రతిజ్ఞ చేయాలి, నేను ఈ దేవస్థానంలో స్వామివారి సేవ కోసం నేను జాయిన్ అయ్యాను, నేను జీతంగా తీసుకునే డబ్బు భక్తుల యొక్క కర్మ అని నాకు తెలుసు, కాబట్టి నేను జీతంతో మాత్రమే జీవిస్తాను, ఇక్కడ ఎటువంటి పైరవీలు చెయ్యను. స్వామివారి సొమ్ము తింటే నేను నా కుటుంబం తరతరాలు నశించిపోతుంది కుష్ఠవ్యాధితో.
ఇది జ్ఞానం కలిగి నేను ప్రతిజ్ఞ చేయించాను. రోజు చేయించండి, బిల్ చేయిస్తాను, ఆశిద్దాం. నమో నారసింహ. నరసింహస్వామి, ఆ కారకుడైనటువంటి కాంట్రాక్టరు, ఆ గోడ కట్టిన లుచ్చగాడికి శిక్ష వేసి ఇలాంటి జరగకుండా సింహాచల దేవస్థానంలో, మొత్తం రాష్ట్రంలో, దేశంలో హిందువులు కాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నిజాయితీ ఉండదు కాబట్టి ప్రభుత్వాలు నిజాయితీతో ఆ దరిద్రుల్ని బయటికి పంపాలని కోరుకుంటున్నాం. కామెంట్లు పెట్టేవాళ్ళు ఎవరైనా దీనికి వ్యతిరేకంగా పెడితే వాడు కూడా ఎక్కడ వాళ్ళకి పుట్టారు, వాడు అసలు పేరుతో రావాలని కోరుకుంటున్నాను. సో నిజాయితీ కలిగిన వాళ్ళు నిజాయితీతో కామెంట్ చేయండి. భారత్ మాతకి జై, సింహాచల స్వామికి జై, సింహాచల అప్పన్నకి జై. నమో నరసింహ. ధన్యవాదాలు.